Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి మన 12 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఇంతవరకు కూడా నేను అప్పి ఆటోలు వచ్చేసి ఎక్స్ మోడల్ కానుండి ప్రతి బండి కూడా సెకండ్ హ్యాండ్ ఇప్పించిన, ప్లస్ కొత్త బండ్లు అప్పి ప్యాసింజర్లు ఇప్పించిన. అప్పి క్లాసిక్లో కూడా వచ్చేసి నేను దగ్గర దగ్గర 15 బండ్లు ఇప్పించిన. ఇప్పుడు వచ్చేసి మన ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో వచ్చేసి ఇవాళ ఫస్ట్ నేను ఈ యొక్క అప్పి ట్రాలీ ఆటో ఇప్పిస్తున్నా అన్నమాట. అది వచ్చేసి మన వాళ్ళకి. ఇప్పుడు వచ్చేసి మనం అప్పి షోరూమ్ దగ్గరికి వచ్చినాము. ఇప్పుడు లోన పోయి అప్పి ట్రాలీలు ఎన్ని ఉన్నాయి ఏంది, మన వాళ్ళకి ఏ బండి కావాలో సెలక్షన్ చేసి ఇప్పించేద్దాం. ఓకే రైట్, లోన పోతుందండి. ఇది షోరూమ్ లోపల ఇప్పుడు ఏం ఆటోలు ఉన్నాయి ఏందనేది మొత్తం కూడా చూద్దాం మనం. ట్రాలీలో ఎన్ని ఉన్నాయి, ఈ ప్యాసింజర్ ఆటోలు, మనోడు కావాల్సిన ట్రాలీ కాబట్టి ట్రాలీ పోయి ఆ ధర ఉందన్నమాట, అక్కడికి వెళ్దాం. ఇది అప్పి ట్రాలీ, ఇది వచ్చేసి చిన్నదనమాట ట్రక్కు. మనోడు కావాల్సింది పెద్దది కావాలంటున్నాడు వాటర్ ప్లాంట్ కోసం. ఇది కూడా వచ్చేసి చిన్నదే, అది ప్యాసింజర్ ఆటో. తర్వాత వచ్చేసి ఇది పెద్దదనమాట. తర్వాత ఇది కూడా పెద్దదే. ఓకే, ఇది కూడా పెద్దదే. ఈ రెండిట్లో ఇప్పుడు మనం ఏదో ఒకటి సెలక్షన్ చేసి తీసుకెళ్దాం. రైట్, ఓకే, ఇది క్లాసిక్ అప్పి ట్రాలీ క్లాసిక్. ఇప్పుడు దీన్ని మనం స్టార్ట్ చేసి ఒకసారి బీటింగ్ ఎలా ఉంది అనేది చూద్దాం. ఓకే, మీకు తెలుసుగా ఫస్ట్ మనం బండి కొనేటప్పుడు ఎప్పుడైనా కానీ నేను బాడీ మొత్తం ఒకసారి చెక్ చేసినాక తర్వాత వచ్చేసి ఇంజిన్ బీటింగ్ అనేది చెక్ చేస్తాం అనమాట. ఓకే, స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ అయింది బండి. బీటింగ్ చూస్తే ఓకే, దీని ఇంజిన్ బీటింగ్ బాగానే ఉంది. ఎక్సలేటర్ ఎట్లా ఇవ్వగానే ఎమ్మటి ఎత్తుకుంటుంది అనమాట. చూసారు ఇంజిన్ బీటింగ్ ఎలా ఉందని, పటపట బాగానే అవుతుంది. అంటే మీకు మన కెమెరాతో తీసిన దానికి లైవ్లో అయిన దానికి బీటింగ్ అనేది తేడా ఉంటుంది అనమాట. ఇక ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసి వెనక తీసుకెళ్దాం. సర్వీసింగ్ మొత్తం కూడా చేసి మళ్ళీ మనకి లైన్లో పెడతారు అన్నమాట బండి అనేది. తీసుకొచ్చారు ఫ్రంట్ నుండి. దీన్ని శుభ్రంగా ఇప్పుడు మనకి సర్వీసింగ్ చేసి మన వాళ్ళు దీనికి ఏం ఫిట్టింగ్ వస్తాయో అవన్నీ కూడా ఫిట్ చేసి మనకి బయటికి ఇస్తారన్నమాట. చూద్దాం ఏం చేస్తున్నారు మరి. ఫస్ట్ సర్వీసింగ్ చేస్తున్నారు చూడండి. ఎదురు సైడ్ పెట్టి ఉంటుంది కాబట్టి కొత్త బండి తెచ్చినప్పుడు మన వాళ్ళు శుభ్రంగా క్లీన్ చేస్తున్నారు. శుభ్రంగా కూడా సర్వీసింగ్ చేస్తున్నారు అన్నమాట మన వాళ్ళు. లోపల బయట మొత్తం కూడా క్లీను. ఓకే, సర్వీస్ అయిపోయింది, బండి వెనక్కి వచ్చేస్తుంది.
ఓకే, సర్వీసింగ్ అయిపోయింది. మనోడు ఎక్కడో అక్కడ తోడుతున్నారన్నమాట. తోడటం అయిపోయిన తర్వాత వచ్చేసి మనోడు ఫ్రంట్ సైడ్ మిర్రర్లు ఫిట్టింగ్ చేస్తుండు ఇదనమాట. ఇప్పుడు వచ్చేసి మనోడు ఈ బ్యాక్ సైడ్ బంపర్ ఫిట్ చేస్తున్నమాట. దీనికి లెఫ్ట్ రైట్ బోల్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ఓకే, మ్యాట్లు వచ్చేసినాయి. తర్వాత వచ్చేసి మనకి లోపల జాకీ వచ్చేసింది అనమాట, టైర్ లేపడానికి, పంచర్ అయితే స్టెప్ మారడానికి. ఓకే ఫ్రెండ్స్, సమయం బండి మొత్తం సెట్ అయ్యేసరికి 7:30 అయింది. ఇప్పుడు బండి బయటకు వస్తుంది అనమాటగా. ఇది బండి రిలీజింగ్. ఓకే ఫ్రెండ్స్, బండి మొత్తానికైతే ఇంటికి తీసుకొచ్చినాం. రాత్రి వచ్చేసి మన షోరూంలో నైట్ 7:30 ఏమైంది సెలరు. ఇప్పుడు వచ్చేసి ఇదనమాట. ఒకసారి మీరు బండి ఒకసారి కరెక్ట్గా మళ్ళీ ఒకసారి చుట్టూ చూడండి ఎలా ఉందనేది. ఫ్రంట్ బ్యాక్ మొత్తం కూడా ఇలా ఉందన్నమాట. లోపల ఇలా ఉంటుంది అనమాట. చూడండి, సీటు మనకు క్లాంప్ వేసి సెట్ చేసిండు. ఇక్కడ ఎంత హెవీ మనిషి కూర్చున్నా కానీ ఈ క్లాంప్ అనేది వంగదనమాట. వెనకేమో ఇది మన భుజం అనుకోవడానికి. తర్వాత ఎవ్రీథింగ్ మన ఆ పీలకనే లోపల మొత్తం కూడా ఉంటుంది అనమాట. ఈ బండి వచ్చేసి OBD2 technology. ఇక్కడ కూడా చూడండి, మేము OBD2 technology. Okay, ఇటు సైడ్ దీనికి డీజిల్ ట్యాంకు. ఇప్పుడు ఒకసారి ఇంజన్ కూడా చూద్దాం. డోర్ తీసి ట్రాలీకి ఇలా ఉంటుంది అనమాట. చూడండి, engine wiring kit, diesel filter, వాలూరు, silencer మొత్తం కూడా చూసారకుండా నీట్గా ఉంటుంది అనమాట. సీల్ ఇంజన్, సీల్ ఇంజన్ ఎప్పుడైనా కానీ. ఓకే, డోర్ ఎక్కించేద్దాం. ఓకే, ఇది వాటర్ ప్లాంట్, మనోళ్ళు వాటర్ ప్లాంట్ కోసం తీసుకున్నారన్నమాట. ఇది అప్పి క్లాసిక్ ఎక్స్ట్రా LDX plus అనమాట. ఈ వెహికల్ వచ్చేసి మనం నార్మల్ చిన్న ట్రక్తో పోల్చుకుంటే ఏంటంటే దీంట్లో ఇప్పుడు వాటర్ ప్లాంట్ కనుక మనం వినియోగిస్తే ఏంటంటే దానికి దీనికి తేడా ఏంటంటే ఈ యొక్క ట్రక్ అనేది కొద్దిగా ఫీట్ అనేది ఎక్కువ, ఈ యొక్క ట్రక్ అనేది కొద్దిగా వెడల్పు అనేది ఎక్కువ ఉంటుంది అనమాట, లాంగ్ అనేది. దీంట్లో ఏంటంటే మనం వాటర్ ప్లాంట్ పోయినా ఏం తోలినా కానీ వాటర్ ప్లాంట్ అయితే మనకి ఇంకో 2-3 క్యాన్లు 5 క్యాన్లు అదనం అనేది పడతాయి అనమాట. ట్రక్ అనేది పెద్దగా ఉండటం వల్ల అదే మెయిన్ ఇందులో వచ్చేసి దానికి దీనికి తేడా. తర్వాత వచ్చేసి ఇంజిన్ గేర్ బాక్స్ మొత్తం కూడా ఎవ్రీథింగ్ సేమ్ టు సేమ్ దాని లెక్కన ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ లాంగ్ ఒకటే కొద్దిగా పెంచుతారు అనమాట. ఇక్కడ వాటర్ ట్యాంక్ మనకు చూసారు ఎంత నీట్గా ఫిక్సింగ్ వచ్చింది అనేది. ఇక్కడ ట్రక్ పెరిగిద్ది. తర్వాత కింద కూడా చూడండి ఒకసారి, ఇట్లా ఈ చాయిస్ లాంగ్ ఉంటుంది దీనికి. ఓకే, టైమర్లో బ్రేకు, హ్యాండ్ బ్రేక్ ఆర్డరు, పిల్ల చాయిస్ కూడా స్టాండర్డ్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే ఈ చాయిస్ మాత్రం మామూలుగా ఉండదు అనమాట, స్టాండర్డ్గా ఉంటుంది మందం అనేది కొద్దిగా. ఓకే, ఇప్పుడు దీనికి వచ్చేసి మెయిన్ మన వెహికల్ చూసుకోవాల్సింది ఏంటంటే టైర్లు, తర్వాత వచ్చేసి బ్యాటరీ చూసుకోవాలన్నమాట. దీనికి ఏమో వచ్చిందనేది మనం ఏ కంపెనీ టైర్లు ప్లస్ మన బ్యాటరీ వచ్చిందని చూద్దాం. ఇప్పుడు డోర్ ఓపెన్ చేసి దీనికి వచ్చేసి బ్యాటరీ చూద్దామండి. ఆ దగ్గర దీనికి వచ్చేసి ఎక్సైడ్ బ్యాటరీ వచ్చింది, మినీ బ్యాటరీ అనమాట. ఇది ఇలా ఉంటుంది ఎక్సైడ్ బ్యాటరీ ఇది. తర్వాత వచ్చేసి స్టెప్ అండ్ టైర్ అన్ని బండ్లకు ఉండేది. ఇక్కడ మాత్రం బ్యాటరీ మెయిన్ ఎక్సైడ్ బ్యాటరీ వచ్చింది. ఇక్కడ వచ్చేసి వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి. తర్వాత వచ్చేసి టైర్లు వచ్చేసి 3 టైర్లు కూడా ఎంఆర్ఎఫ్ కంపెనీ అనమాట. ఎంఆర్ఎఫ్ సవారీ చూడండి, ఇక్కడ చూపినాని ఎంఆర్ఎఫ్ సవారీ కంపెనీ అనమాట టైర్లు. ఓకే, ఈ యొక్క అప్పి
ఎక్కడి నుంచి? కైలాస పర్వతం.
ఎక్స్ట్రా LD X plus ఈ బండి వచ్చేసి మనకు 3,40,000కి ఇచ్చారు బండి. ఓకే, దీని ఎక్స్ట్రా LD X plus, అదే ఓన్లీ ఎల్డిఏ, ఇదేంటంటే ఎక్స్ ప్లస్ అనమాట. దీనికి దానికి ఈ యొక్క నేమ్స్ ఓన్లీ ఈ రెండు నేమ్స్ మాత్రమే మారుతాయి, ఈ యొక్క రెండు అక్షరాలు మాత్రమే మారుతాయి అనమాట. దానికి దీనికి మనం కనిపెట్టడం కోసం. తర్వాత వచ్చేసి మనం బండిలో కనిపెట్టేది ఓన్లీ ట్రక్ ఒకటే అనమాట. ఓకే, ఇది ఈ యొక్క వెహికల్. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ యొక్క బండి కూడా మనం వచ్చేసి నేను ఇన్నాళ్ళ మన ఎక్స్పీరియన్స్లో ఇవ్వాలి ఇప్పించడం అనమాట ఈ యొక్క ట్రాలీ ఆటో అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.